హాయ్ అండి, welcome to Joya Kitchen and Vlogs. ఈరోజు మనం శనగపిండితో హల్వా ప్రిపేర్ చేసుకుందామండి. ఇంకా లేట్ లేకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా శనగపిండి హల్వా కోసం ఒక కడాయి పెట్టి అందులో ఫోర్ ఫైవ్ స్పూన్స్ వరకు ఘీ వేసుకోవాలి. ఘీ హీట్ ఎక్కిన తర్వాత ఇందులో ఒక కప్పు వరకు శనగపిండి వేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. మనకి స్వీట్ ఎప్పుడైనా తినాలనిపిస్తే అప్పటికప్పుడు ఎంచక్క శనగపిండి ఇంట్లో ఉంటే హల్వా చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది పచ్చివాసన పోయింది పోయి మంచి అరోమా బయటకు వచ్చిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు సేమ్ అదే కడాయిలో మనం ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో వన్ కప్పు వరకు షుగర్ వేసుకోవాలి. మీకు స్వీట్ ఇంకా ఎక్కువ ఇష్టం అనుకుంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చండి. నాకు దీనికి ఒక కప్పు సరిపోతుంది. సో వన్ కప్పు షుగర్ తీసుకొని అందులో పావు కప్పు వరకు వాటర్ వేసుకొని ఈ షుగర్ అంతా కరిగే వరకు బాగా కలుపుకోవాలి. ఇది కొంచెం కరిగేలోపు ఇందులో ఒక ఒకటి లేదా రెండు యాలకుల్ని దంచుకొని ఆ పౌడర్ ఇందులో వేసేసుకోవాలి. ఈలోపు మనం ఒక ప్లేట్కి కొంచెం ఘీ వేసుకొని ప్లేట్ మొత్తం అప్లై చేసుకుందామండి. అంటే హల్వా దీనికి తగలకుండా బయటకి బాగా వస్తుంది, అందుకని ఇట్లా అప్లై చేశాను. ఈ షుగర్ సిరప్ అనేది ఈ విధంగా కొంచెం తీగ పాకం వచ్చిన తర్వాత మనం ఇందాక వేయించి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ శనగపిండి ఏదైతే ఉందో దాన్ని ఇందులో వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. మనకు ఒకవేళ ముదురు పాకం వచ్చింది అని అనుకుంటే అందులో హాఫ్ కప్పు పాలు కానీ లేదా హాఫ్ కప్పు వాటర్ కానీ వేసుకొని కొంచెం మనకి హల్వాలాగా వచ్చేటట్లు కలుపుకోవాలి. నాకు ఇది కరెక్ట్గా సరిపోయింది, గట్టిగా కాకుండా హల్వాలాగా బాగా వచ్చిందండి. ఇప్పుడు ఇందులో మనం ఘీ అప్లై చేసుకున్న ప్లేట్ ఏదైతే ఉందో అందులో ఈ హల్వా మొత్తం వేసుకొని బాగా అప్లై చేసుకోవాలి. కావాలంటే ఇందులో దీని మీద కొంచెం ఘీ కూడా వేసుకోవచ్చండి. దీని మీద జీడిపప్పు ఇంకా కిస్మిస్ మనకి ఏ కావాలంటే ఆ డ్రై ఫ్రూట్స్ వేసుకొని గార్నిష్ చేసుకుంటే ఈ హల్వా అనేది అప్పటికప్పుడు తినడానికి చాలా అంటే చాలా బాగుంటుందండి. Thanks for watching.